అవసరమా మనకి వీడియోలు వ్యూస్ రాకుండా కూడా కష్టపడి వీడియోలు తీసి ఎడిటింగ్ చేసి యూట్యూబ్లో పెట్టడం అంత అవసరమా అనుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఇంట్లో కొన్ని పనులు చేసుకుంటూ కొన్ని వంటకాలు అయితే మీతో షేర్ చేస్తా. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ మన వీడియో ఏంటంటే ఇక ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటున్నా. పొద్దు పొద్దున్న ఇక వంట చేసి పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నా. కంప్లీట్ చేసుకున్నాక ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకుంటున్నా. ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకోక ఒక 2-3 మంత్స్ అవుతుంది. దసరా cleaning వ్లాగ్స్లో అప్పుడు క్లీన్ చేసుకున్నా. మామూలుగా అప్పుడప్పుడు మరకలు ఒలికినప్పుడు అయితే తూడ్చేసుకున్నా అప్పటికప్పుడే. కాకపోతే ఇక మొత్తానికి డీప్ క్లీన్ చేసుకోక మస్తు రోజులైందని చెప్పి ఇక ఇవాళ క్లీన్ చేసేసుకుంటున్నా. షార్ట్ వీడియో ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన, కొంచెం లాంగ్ వీడియోకి కొంచెం ఎడిటింగ్స్ అట్లా టైం పడుతుంది కాబట్టి ఇక లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇక ఫ్రిడ్జ్ అప్పటికప్పుడు మరకలు పడితే క్లీన్ చేసుకుంటుంటాం, కానీ డీప్ క్లీన్ అంటే రోజు అయితే చెయ్యం కదా. సో నేను కూడా అంతే, నార్మల్గా అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటుంటా అంతే అనమాట. ఇక ఇవాళ ఎట్లన్నా చేసుకోవాలని ఇక ఫస్ట్ అయితే పొద్దున్నే వంట చేసేసిన, వంట చేసి అందరు పెట్టేసి నేను కూడా కొంచెం తినేసి ఇక పనులు అయితే స్టార్ట్ చేసుకున్నా. ఫ్రిడ్జ్ క్లీన్ స్టార్ట్ చేసినామంటే గంట 2 గంటలు అయితే ఖచ్చితంగా పడుతుంది. అవి తీయనికే కొంచెం టైము, అందులో అన్నీ కూడా బయట పెట్టాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి ఎక్కలేని సామాన్ అంతా ఫ్రిడ్జ్లోనే వెళ్తుంది, ఏ నుంచి వెళ్తే అర్థం కాదు. ఉత్తప్పుడు ఫ్రిడ్జ్లో ఏం లేవు అసలు, ఏం పెట్టినాం మనము అని ఆలోచించుకుంటూ కూర్చుంటా అసలు ఏం లేవు తిన్నీకి అని అన్ని ప్యాకెట్లు వెళ్తాయి అన్నమాట మా ఫ్రిడ్జ్లో ఎక్కువ. ఇవే ఇంకా రవ్వ ప్యాకెట్లు, గోధుమ పిండి మ్యాక్సిమం పెట్టా, మైదా పెడతాను, మైదా అలాగే ఇంకా రాగి జావా ఇలాంటివన్నీ కూడా నేను పిండ్లన్నీ కూడా లోపలనే పెడతా. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకి పురుగు పట్టకుండా ఉంటుంది. ఇట్లా సేమియా ప్యాకెట్లు కానీ, దొడ్డు రవ్వ, సన్నం రవ్వ, ఇడ్లీ రవ్వ, ఇవన్నీ రవ్వలన్నీ కూడా నేను కిందనే పెడతా. కింద పెట్టినా కూడా మరకలు కావు, నేను షీట్ చేసుకుంటూనే ఉంటా. కానీ ఇక ఎంతన్నా కొంచెం అంటే కొన్ని డేస్ లేట్ అయితే ఎట్లన్నా ఖరాబ్ అయిపోతుంది అని చెప్పి ఇక రోజు క్లీన్ చేయడం అయితే కాదని అది పక్కనే పెట్టేస్తా. ఎక్కువ పాల స్మెల్, మా ఇంట్లో ఎక్కువ పాలు పెరుగు ఉంటాయి కదా, సో అవి ఊరికే తీస్తూ ఉంటాం. మా పాప అయితే మ్యాక్సిమం వరకు తీసుకుంటానే ఉంటుంది, అవి పాలు పెరుగు తీసుకుంటా ఉల్క వస్తుంది. అవి అప్పటికప్పుడు క్లీన్ చేస్తా కానీ కొంచెమన్నా పాలు పాలు వాసన అట్లా వస్తుంది కదా, సో అట్లా అని చెప్పేసి ఇక మస్తు రోజులైందని ఇలా ఫ్రిడ్జ్ ఎట్లన్నా క్లీన్ చేసుకోవాలని ఇక డిసైడ్ అయిపోయి cleaning అయితే చేసేసుకుంటున్నాను. ఇక మా ఫ్రెండ్స్ అంటారు అప్పుడప్పుడు, ఎప్పుడు ఏదో పని చేసుకుంటానే ఉంటావు, ఎప్పుడు అన్నీ క్లీన్ చేసుకుంటానే ఉంటావు, అసలు మీ ఇంట్లో గంతగానం దింగానే ఏమవుతుంది అని అడుగుతారు. కాకపోతే నాకు cleaning తో పాటు వీడియో అవుతుంది, అలాగే నీట్గా కూడా అవుతుంది కదా అని నేను చెప్తాను అన్నమాట. సో మీరు కూడా ఊరికే క్లీన్ చేసుకుంటుంటారా లేదా అనేది కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వీడియో సిస్టమ్ ఉంటాయి. కొందరికి బ్యూటీ టిప్స్ సిస్టమ్ ఉంటాయి, ఇంకొందరికి cleaning వ్లాగ్ సిస్టమ్ ఉంటాయి, కొందరికి డైలీ వ్లాగ్ సిస్టమ్ ఉంటాయి. కానీ cleaning వ్లాగ్స్ అంటే కష్టం, ఎందుకంటే రోజు అని ఎన్నని క్లీన్ చేస్తాం చెప్పండి. రోజు అయితే cleaning వ్లాగ్స్ చేయలేము, చేస్తాము ఎప్పుడైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు అలా అయితే చేస్తాం, కానీ రోజు cleaning వ్లాగ్స్ అయితే చేయమన్నమాట. daylli vlogs అయితే పెడదాం అనుకున్నా కానీ పెద్దగా వ్యూస్ రావట్లేవు. ఇక ఇంకెందుకు అవసరమా వ్యూస్ రావట్లేవు అని చెప్పి లైట్ తీసుకున్నా. అయినా 2-3 డేస్కి ఒక్కసారైనా 1 వీక్ ఒక్కసారైనా లాంగ్ వీడియో ఏదో ఒకటి షూట్ చేసి పెట్టాలి అనుకుంటున్నా, కానీ పెట్టలేకపోతున్నా. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఏదైనా మనకి మంచి వ్యూస్ కానీ ఏదైనా మంచిగా లాభం ఉంటేనే అది చేయాలి అనిపిస్తుంది. నాకు షార్ట్ వీడియోస్కి పర్లేదు, ఇప్పుడిప్పుడు మంచిగా వ్యూస్ వస్తున్నాయి, కానీ లాంగ్ వీడియోకి అయితే అస్సలు వ్యూస్ వస్తలేవు, నార్మల్ వ్యూస్ వస్తున్నాయి అనమాట. కానీ 1 వీక్ ఒక్కసారైనా పెట్టాలి ఖచ్చితంగా అని చెప్పి అయితే పెడుతున్నాను. సో లాంగ్ వీడియోస్ చూసే వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేస్తే ఇంకా కంటిన్యూ చేయొచ్చు అనుకుంటున్నా. చూద్దాం అది ఎంతవరకు వస్తుందో. ఒకటైతే చెప్పగలుగుతా, మనం చేసుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు మంచిగా వ్యూస్ వచ్చి మనకు కూడా మంచిగా అవుతుంది అని అనుకుంటా. కాకపోతే కొంచెం ఒక్కొక్కసారి అనిపిస్తుంది వ్యూస్ వస్తలేవు, అవసరమా చేయడం, ఇంత కష్టపడి వాయిస్ ఇవ్వడము, వీడియో షూట్ చేసుకోవడము అవసరమా అనిపిస్తుంది. shorts అయితే కొంచెం ఈజీ అనిపిస్తుంది, లాంగ్స్ అయితే కొంచెం కష్టం అన్నమాట. ఫోన్లో స్టోరేజ్ లేకున్నా అవన్నీ డిలీట్ చేసుకుంటూ చేసుకోవాల్సి వస్తుంది. అందుకే కొంచెం ఆలోచిస్తున్నా లాంగ్ వీడియోస్ చేసే. అంటే ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు అక్క బాగున్నాయి వీడియోస్ చేయండి అని ఎవరైనా సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా రెగ్యులర్గా షూట్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇక వీడియోలు ఉన్నది అక్క ఒకటి, మీరు చెప్పేది ఒకటి మళ్ళీ అనుకోవచ్చు మీరు. ఇక ఫ్రిడ్జ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకున్నాక ఇక నేను పచ్చళ్ళు అన్ని పొడులు అన్నీ కూడా నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా, మంచిగా ఉంటాయి అని చెప్పేసి. మెయిన్గా ఆవకాయ పచ్చడి, అలాగే నిమ్మకాయ పచ్చడి, నువ్వుల పచ్చడి అన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా. స్పెషల్గా నిమ్మకాయ ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే బాగుంటుంది బయట కన్నా. అలాగే నేను చింతపండు ఆల్సో ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటా, ఫ్రెష్గా ఉంటుంది. మనం 1 ఇయర్ పాటు కూడా ఎట్లా తీసుకున్నామో అట్లానే ఉంటుంది అనమాట. ఎంతమందికి ఈ విషయం తెలుసు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. సో మీ అందరితోటి ఒక విషయం అయితే షేర్ చేసుకుంటా. అండ్ వీడియోస్ తీసే వాళ్ళ విషయం చెప్తున్నా. అంటే నార్మల్ చిన్న యూట్యూబర్ వాళ్ళది ఎట్లుంటుంది అంటే వీడియో అంతా కూడా షూట్ చేసుకోవడానికి ఒక 1 అవర్ పడుతుంది అనుకోండి. అంటే క్లిప్స్ క్లిప్స్ తీసుకోవడానికి అయితే 1 అవర్ పడుతుంది. ఒక 8 నిమిషాల వీడియోకి వాయిస్ ఇవ్వడానికి ఒక అర్ధ గంట అయితే ఖచ్చితంగా పడుతుంది. 8 నిమిషాల వీడియోకి గంటానం ఎందుకు పడుతుంది అని మీరు అనుకోవచ్చు. కాకపోతే 100% నేను చెప్తున్నా, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి.
అట్లా ఒక హాఫ్ అన్ అవర్ వాయిస్ ఇచ్చి థంబ్నెయిల్స్ చేసి ఎడిటింగ్స్ అయితే చేసుకోవాలన్నమాట.
మధ్య మధ్యలో వాయిస్ ఇస్తుండగా ఎవరో ఒక్కరు వచ్చి డిస్టర్బ్ చేస్తారు. ఆ 8 నిమిషాల వీడియోకి వాయిస్ ఇవ్వనికే నాకు అది అర్ధ గంట పడుతుంది, మామూలుగా ఉండదు. నార్మల్గా కెమెరా ముందుకు వచ్చి మాట్లాడిన వీడియోస్ వేరు, ఇలా క్లిప్స్ క్లిప్స్ తీసుకొని దానికి వాయిస్ ఇచ్చి బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీసేసి వీడియోస్ చేసే వాళ్ళకైతే మస్తు కష్టం అవుతుంది, అయితే నేనైతే చెప్తాను. అయితే కానివ్వండి, ఎంత కష్టమైనా పర్లేదు చేసుకుంటా అని అనుకునే లోపు ఇక వీడియో పెట్టేసరికి లైక్స్ ఉండయి, వ్యూస్ ఉండయి. ఇక మనకి నెట్ కూడా బొక్కనే అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడైతే ఇక 5G కాబట్టి పర్లేదు అనిపిస్తుంది. ఇంతకుముందు 4G కాబట్టి ఒక్క లాంగ్ వీడియో పెట్టడానికి నాకు 1.5 GB దానికే పోతుండే. ఇక షార్ట్లు కూడా పెడతా కాబట్టి దానికైతే సరిపోకపోవు. అయితే ఎక్స్ట్రా అమౌంట్తో నేను నా ఓన్ డబ్బులతో నేను ఒక 20 రూపీస్ 19 రూపీస్ ఉంటుండే. 19 రూపీస్ పెట్టి నెట్ బ్యాలెన్స్ వేసుకొని వీడియో అప్లోడ్ల మధ్యలో ఆగిపోతే 2 GB దానికే అయిపోతుండే. ఇక అవన్నీ పెట్టేసరికి నా 2 GB 3 GB అయితే డేలో అయిపోతుండే అనమాట. మళ్ళీ ఫోన్ చూద్దామంటే నెట్ ఏమి ఉండకపో. ఒక్క వీడియో లాంగ్ వీడియో పెట్టిన రోజు జీరో అన్నమాట. ఆ రోజు 1 GB 2 GB వేసుకున్నా కూడా నాకు సరిపోకపోవు, అట్లుంటుండే. ఇవన్నిటికీ ఒక ఎత్తు అయితే అయినా సరే అని చెప్పేసి మస్తు లాంగ్ వీడియోస్ పెట్టినా నేను. పర్లేదు మళ్ళీ మనకి అమౌంట్ అంటే ఇంతకు ముందు గురించి చెప్తున్నా నేను, ఇక తర్వాత వస్తుంది కదా మనకు అని. 4G ఉన్న వాళ్ళు డైలీ వీడియోస్ పెట్టే వాళ్ళకైతే మస్తు కష్టమవుతుంది. ఎవరైనా అట్లాంటి వాళ్ళు మన వీడియో చూస్తే ఒకసారి చెప్పండి నాకు, సో నాతో కూడా షేర్ చేసుకోండి అని జస్ట్ చెప్తున్నాను అంతే. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే లాంగ్ వీడియోస్కి చేసే వాళ్ళకి, నార్మల్ పీపుల్స్కి, అంటే పెద్ద పెద్ద యూట్యూబర్స్కి అయితే ఇట్లా పెట్టంగానే వాళ్ళు తమ్నైల్స్ పెట్టకున్నా ఏం పెట్టకున్నా కూడా వాళ్ళకి వ్యూస్ వస్తాయి, రావని కాదు. వాళ్ళు జస్ట్ తమ్నైల్స్ పెట్టకున్నా, బ్యాక్గ్రౌండ్ వాయిస్ తీసేసినా ఏం చేసినా కూడా వాళ్ళకి ఖచ్చితంగా మంచి వ్యూస్ వస్తాయి, లక్షలలో వస్తాయి, వేల వేల వస్తాయి. మనకి జస్ట్ ఒక 1K views వస్తేనే మస్తు అని అనుకుంటాం, కానీ ఆ 1K కూడా రావు, 100 200 వచ్చే వీడియో అన్నట్టు ఉంటుంది. అందుకే మ్యాక్సిమం వరకు అయితే నేను లాంగ్ వీడియోస్ అయితే బంద్ చేసిన. చూద్దాం ఇన్ ఫ్యూచర్లో మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాం. ఎన్ని రోజులని cleaning వీడియోస్ చేస్తాం, ఒకటి చేస్తాం, రెండు చేస్తాం, ఒక 10 వీడియోలు చేస్తాం, మళ్ళీ అయితే చేయలేం కదా. సో అందుకే మ్యాక్సిమం మనకు అవైలబుల్గా ఏదైతే ఉంటుందో దాన్ని వీడియోస్ తీసుకోవాలి, పెట్టాలి అనేది ఒకటి అనుకున్నా. ఇక క్లీనింగ్స్ అంటే కూడా ఊరికే క్లీనింగే చేస్తుంది ఈమె, వీడియోస్ ఏం చూస్తాం అనుకుంటారు. కొందరికి మంచి మోటివేషన్గా అనిపిస్తుంది, ఇంకొందరికి ఏందిరా బాబు ఈమె సోది అనిపిస్తుంది. వాళ్ళందరు సోదులు పక్కన పెడితే ఏవైనా మంచి స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు తీద్దామని అయితే డిసైడ్ అయిపోయాను. మ్యాక్సిమం ట్రై చేస్తా. ఇదన్నమాట వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. ఉంటాం అలా. Thank.